హాయ్ ఫ్రెండ్స్, కలలోకం ఛానల్కి మీకు స్వాగతం. మీరు మీ కలలో అన్నాన్ని చూసినట్లయితే స్వప్నశాస్త్రంలో ఏం రాసి ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే మీరు వీడియో స్కిప్ చేయడం ద్వారా మీకు వచ్చిన కల యొక్క అర్థాన్ని మిస్ అయ్యే అవకాశం ఉంది. అందుకే మీరు వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకంటే ముందు మీకు చిన్న రిక్వెస్ట్, మీరు ఇంకా మా ఛానల్ని Subscribe చేయకపోతే దయచేసి ఇప్పుడే Subscribe చేసుకోండి. మీరు Subscribe చేసుకోవడం ద్వారా మీ సపోర్ట్ని మాకు తెలపండి. మీ కలలో అన్నం కనిపిస్తే ఇది మంచి కల కాదు అని అనుకుంటారు, కానీ ఇది ఒక మంచి కల. రాబోయే రోజుల్లో మీకు ధనలాభం కలుగుతుంది, అలాగే అదృష్టం కూడా కలుగుతుంది. మీరు ఏదైనా కొత్త పనులను ప్రారంభించడానికి మంచి సమయం వచ్చిందని ఈ కల యొక్క అర్థము. అలాగే మీ కలలో అన్నం కాకుండా ఒక బియ్యాన్ని మాత్రమే చూసినట్లయితే రాబోయే రోజుల్లో మీ కుటుంబంతో సంతోషంగా ఉంటారు. అలాగే మీరు చేసే పనుల్లో కూడా సంతోషంగా ఉంటారని ఈ కల యొక్క అర్థము. ఒకవేళ మీ కలలో మీరు పక్షులకు అన్నం కానీ లేదా బియ్యం కానీ వేస్తున్నట్టు కలలో కనిపిస్తే ఇది చాలా మంచి కల. మీరు ఏదైనా అవకాశాల కోసం అంటే ఏదైనా జాబ్ కోసం సెర్చ్ చేస్తున్నట్లయితే మీరు సెటిల్ అయ్యే అవకాశం ఉందని ఈ కల యొక్క అర్థము. మీ కలలో ఎవరైనా మీ మీద బియ్యం చల్లుతున్నట్టు కలలో కనిపిస్తే ఇది ఒక పెళ్లి కాని వారికి వచ్చినట్లయితే వారికి పెళ్లి జరిగే అవకాశం ఉంది. అలాగే ఇలాంటి కల పెళ్లి జరిగిన వారికి వచ్చినట్లయితే ఇది కూడా ఒక మంచి కలే. రాబోయే రోజుల్లో వీరికి మంచి జరుగుతుందని ఈ కల యొక్క అర్థము. మీ కలలో అన్నం ఎవరికైనా ఇస్తున్నట్టు కలలో కనిపిస్తే ఇది ఒక మంచి కల అని చెప్పవచ్చు. మీరు చేసే ఉద్యోగాల్లో ప్రమోషన్లు పొందే అవకాశం ఉంది. అలాగే రాబోయే రోజుల్లో ధనలాభం కలిగే అవకాశం కూడా ఉంది. కలలో అన్నం కనిపించినా బియ్యం కనిపించినా మీరు ఒకరికి ఇస్తున్నట్టు కానీ లేదా వేరొకరు మీకు ఇస్తున్నట్టు కానీ కలలో కనిపించినా ఇలా ఏ విధంగానైనా అన్నం కలలో కనిపించినా మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇది ఒక మంచి కల అని చెప్పవచ్చు. ఇలాంటి మరిన్ని కలల సమాచారాల కోసం మా ఛానల్ని Subscribe చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి కల వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మళ్ళీ వీడియోలో కలుద్దాం.